పులిరాజు తన పుట్టినరోజు సందర్భంగా జంతువులకు పరుగు పందాలు పోటీ పెట్టాడు. పోటీలో పాల్గొనటానికి ఏనుగు, ఎలుగుబంటి, నక్క ముందుకు వచ్చాయి. అవి మూడూ పోటీల కోసం నెల రోజులుగా సాధన చేశాయి. వేటికవే తామే విజయం పొందుతామనే నమ్మకంతో ఉన్నాయి. అడవిలో తూర్పున ఉన్న ముసళ్ళవాగు నుండి మొదలుపెట్టి పడమరలో ఉన్న పులిగట్టుకు ముందుగా ఎవరు చేరుకుంటే వారే విజయం సాధించినట్టుగా ప్రకటించాడు పులిరాజు. అడవిలోని జంతువులు, పక్షులు పోటీ చూడడానికి వచ్చాయి. ముసళ్ళవాగు దగ్గర ఏనుగు, ఎలుగుబంటి, నక్క పరుగు పందానికి సిద్ధంగా ఉన్నాయి. కొంగ ఎర్రటి జెండా ఊపి పరుగు పందెం ప్రారంభించింది. మూడు పరుగు ప్రారంభించాయి. దారి వెంట పక్షులు, జంతువులు పెద్దగా అరుస్తూ మూడింటిని ఉత్సాహపరిచాయి. అవి మూడు వేగంగా ఒకదానితో మరొకటి పోటీపడి పరుగు పెట్టాయి. పులిగుట్ట దగ్గర పులిరాజు ఆసనం మీద కూర్చొని ఎవరు ముందు చేరుతారోనని ఆసక్తిగా చూస్తున్నాడు. అతని చుట్టూ పరివారం కూర్చొని ఉంది. అవి మూడు పరిగెత్తుతూ పరిగెత్తుతూ ఉండగా దారి వెంట చూడడానికి వచ్చిన జంతువులలో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో కోతి, కుందేలు తీవ్రంగా గాయపడ్డాయి. అవి మూడు పరిగెత్తుతూనే ఈ సంఘటనను గమనించాయి. నక్క వాటిని చూస్తూనే ముందుకు పరిగెత్తింది. కానీ ఎలుగుబంటి, ఏనుగు మాత్రం పరుగెత్తకుండా ఆగాయి. అయ్యో, బోలెడు రక్తం పోయింది అంటూ నక్క వెనుక పరుగు తీసింది ఎలుగుబంటి. ఏనుగు మాత్రం అక్కడే ఉండి నీటితో కోతి, కుందేలు గాయాలను శుభ్రం చేసింది. పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్ళి ఔషధ మొక్కలను, ఆకులను తీసుకువచ్చి కోతి, కుందేలు గాయాలకు వాటి పసరు పూసింది. అక్కడే ఉన్న మర్రి చెట్టు కింద కూర్చోపెట్టి విశ్రాంతి తీసుకోమని చెప్పి ఎలుగుబంటి వెనుక పరుగు తీసింది. అన్నిటికన్నా ముందుగా నక్క పులిగుట్టకు చేరి విజయం పొందింది. ఆ తరువాత ఎలుగుబంటి పులిగుట్టకు చేరింది. చాలా ఆలస్యంగా ఏనుగు పులిగుట్టకు చేరింది. పోటీల్లో నెగ్గిన నక్కను అభినందించి ఖరీదైన బహుమతులు ఇచ్చాడు పులిరాజు. పందెం చూడడానికి వచ్చిన కోతి, కుందేలు తొక్కిసలాటలో గాయపడినట్లు కాకి ద్వారా పులిరాజుకు వార్త అందింది. ఏనుగు పరుగును ఆపి వాటికి వైద్యం చేసి ప్రాణభిక్ష పెట్టిన విషయం తెలిసింది. పులిరాజు ఏనుగును దగ్గరకు తీసుకొని, మిత్రమా, పరుగు పందెం చూడడానికి వచ్చి తొక్కిసలాటలో గాయపడిన అభిమానుల ప్రాణాలు కాపాడి నీ విలువ పెంచుకున్నావు. పోటీలో విజేతవు కాకున్నా అభిమానుల్లో విలువైన వాడివయ్యావు. విజయం గొప్పదే, కానీ విజయాన్ని సాధించే క్రమంలో కనీస విలువలు మర్చిపోని నీ మంచి స్వభావం మరింత గొప్పది అంటూ హత్తుకున్నాడు పులిరాజు. నక్క, ఎలుగుబంటి విజయమే లక్ష్యంగా పరుగు తీశాయి. కానీ అవి కనీస ధర్మంగా గాయపడిన వాటిని కాపాడే ప్రయత్నం చేయనందుకు సిగ్గుపడ్డాయి. విజయం తాత్కాలిక గుర్తింపుని, బహుమతులను తెచ్చిపెడుతుంది. కానీ విలువలతోనే శాశ్వతమైన కీర్తి దక్కుతుంది అని తెలుసుకున్నాయి నక్క, ఎలుగుబంటి. కోతి, కుందేలు గాయాల నుంచి కోలుకున్న తర్వాత ఏనుగుకు అరటిపండు, క్యారెట్ ఇచ్చి ప్రేమను చాటుకున్నాయి.